సోను ఒక దుకాణానికి వెళ్ళి ఒక పల్లీ బెల్లం పట్టి అంటే చిక్కీ, అలాగే ఒక చాక్లెట్ కొనుక్కున్నాడు. పల్లీ బెల్లం పట్టి అంటే చిక్కీ 75 పైసలు మరియు చాక్లెట్ 50 పైసలు. అతను ఆ రెండు ఒక్కొక్కటి కొనుక్కున్న దుకాణదారునికి మొత్తం ఎంత చెల్లించాలి? సోను వాళ్ళమ్మ అతనికి ఇచ్చిన 2 రూపాయలు దుకాణదారునికి ఇచ్చిన అతనికి ఎంత పైకము తిరిగి వస్తుంది? అదే వాళ్ళమ్మ అతనికి 5 రూపాయలు ఇచ్చినచో దుకాణదారుడు ఎంత సొమ్మును తిరిగి ఇస్తాడు? ఇది మనకి ఇవ్వబడిన ప్రశ్న. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. ముందుగా సోను దుకాణదారునికి ఎంత మొత్తం చెల్లించాలో కనుక్కుందాం. మనం ముందుగా రాసుకుందాం. చిక్కీ యొక్క ధర 75 పైసలు, అలాగే చాక్లెట్ యొక్క ధర 50 పైసలు. అతను రెండు ఒక్కొక్కటి చొప్పున కొన్నాడు, అంటే ఒక చాక్లెట్ మరియు ఒక చిక్కీ కొన్నాడని అర్థం. కనుక మొత్తం ధర రెండింటినీ కూడగా వస్తుంది. అంటే మొత్తం ధర is equal to, ఇప్పుడు ఈ రెండింటినీ కూడగా వచ్చేదే మనకి వచ్చిన ధర. పక్కన చేసుకుందాం. 0.75 అలాగే 0.50. ఈ రెండింటిని ఇప్పుడు కూడదాం. కూడడం మనం కుడివైపు నుండి ఎడమవైపుకి కూడాలి. అంటే 100 వంతు స్థానాన్ని ముందు కూడి, ఆ తర్వాత 10వ వంతు స్థానాన్ని కూడి, ఆ తర్వాత ఒకట్ల స్థానాన్ని కూడాలన్నమాట. ఇప్పుడు ముందుగా 100 వంతు స్థానాన్ని చూద్దాం. 5 + 0 5 వస్తుంది. 10వ వంతు స్థానాన్ని చూసినట్టయితే 10వ వంతు స్థానంలో 7 మరియు 5 ఉన్నాయి. 7 + 5 = 12 కనుక 2ని 10వ వంతు స్థానంలో రాసి 1ని ఒకట్ల స్థానంలో రాయాలి. ఒకట్ల స్థానంలో 1 మరియు 0నే ఉన్నాయి కనుక 1 + 0 మనకి 1 వస్తుంది. కనుక మొత్తం 1.25 వచ్చింది. ఇది మొత్తం ధర. కనుక సోను ఖర్చు పెట్టిన ధర 1.25 రూపాయలు. ఇప్పుడు ప్రశ్నలో దుకాణదారుడికి 2 రూపాయలు ఇచ్చినా ఎంత పైకం తిరిగి వస్తుంది అని అడిగారు. కనుక 2లో నుండి 1.25ని తీసివేస్తే మనకి దుకాణదారుడు సోనుకి తిరిగి ఇచ్చే పైకం వస్తుంది. కనుక తిరిగి వచ్చే పైకం is equal to 2 minus 1.25. ఇప్పుడు 2 మైనస్ 1.25ని చేద్దాం. 2.00 మైనస్ 1.25. సున్నాలో నుండి 5ని తీయలేము కనుక మనం అప్పు తెచ్చుకోవాల్సి ఉంటుంది. 2 నుండి 1ని అప్పు కింద పంపిద్దాం. అప్పుడు పదవంతు స్థానంలో 10 వస్తుంది. కానీ మనకి 10లో నుండి ఒక సంఖ్యని వందో వంతు స్థానానికి పంపించాల్సి ఉంటుంది. అక్కడ కూడా సున్నానే ఉంది కదా, అందుకని. కనుక పదవంతు స్థానంలో 9, వందో వంతు స్థానంలో 10 వస్తాయి. అయితే ఇక్కడ 2 కాస్త 1గా మారిపోతుంది. కాబట్టి ఇక్కడ ఒకట్ల స్థానంలో 1 మిగులుతుంది. ఇప్పుడు తీసివేతను ప్రారంభిద్దాం. 10 మైనస్ 5 5 వస్తుంది. 9 మైనస్ 2 7 వస్తుంది. అలాగే 1 మైనస్ 1 0 వస్తుంది. 0.75 అంటే 75 పైసలు తిరిగి వస్తాయన్నమాట. ఇప్పుడు వాళ్ళమ్మ గనక 5 రూపాయలు ఇచ్చి ఉంటే ఎంత తిరిగి వస్తుంది అన్నది కనుక్కుందాం. 5 రూపాయలు ఇచ్చి ఉంటే 5 మైనస్ 1.25 చేయవలసి ఉంటుంది. ఎందుకంటే మొత్తం ఖర్చయిన సొమ్ము 1 రూపాయి 25 పైసలు కదా. కనుక దాన్ని 5 రూపాయల నుండి తీసేస్తే మనకి ఎంత సొమ్ము తిరిగి వస్తుందో వస్తుంది. ఇప్పుడు అది చేద్దాం. 5 రూపాయలు అయినప్పుడు 5 రూపాయలు మైనస్ 1.25 చెయ్యాలి. ఇప్పుడు ఈ తీసివేతను చేద్దాం. 5.00 మైనస్ 1.25. ఇందాకట్లాగానే సున్నాలు ఉన్నాయి కనుక వాటికి అప్పు తీసుకెళ్లవలసి ఉంటుంది. ఇక్కడ నుండి తీసుకెళ్తున్నందుకు అది 4 అయిపోతుంది. ముందుగా 4 రాసుకుందాం. ఇప్పుడు పదవంతు స్థానంలో 10 అవుతుంది.
కానీ 10 నుండి మళ్ళీ 100వ వంతు స్థానానికి అప్పు తీసుకెళ్తాం కనుక అక్కడ 9 అవుతుంది. 100వ వంతు స్థానంలో 10 వస్తుంది. 10 మైనస్ 5 5 వస్తుంది. 9 మైనస్ 2 7 వస్తుంది. అలాగే 4 మైనస్ 1 3 వస్తుంది. అంటే 3 రూపాయల 75 పైసలు మనకి తిరిగి వస్తాయి అని అర్థమవుతోంది కదా. కనుక సోను వాళ్ళమ్మ 5 రూపాయలు ఇచ్చినట్లయితే సోనుకు 3.75 అంటూ 3 రూపాయల 75 పైసలు అతనికి తిరిగి వస్తాయన్నమాట. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాం.